Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ మూలాలు ఎక్కడెక్కడ దాకా వెళ్తున్నాయంటే రాష్ట్రాలు దాటి, పక్క రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి, ఎక్కడో ఖండాంతరాలు దాటి విదేశాల్లో కూడా ఉన్నాయి అనేటువంటిది తెలుస్తున్నటువంటి అంశం. అందుకే నిన్న మంత్రి నారా లోకేష్ వెళ్ళి జయశంకర్ గారిని, విదేశాంగ శాఖ మంత్రి కేంద్రం జయశంకర్ గారిని కలిస్తే ఈ లిక్కర్ స్కామ్ మీద ఏమన్నా ప్రత్యేకంగా మాట్లాడడానికి వెళ్ళారేమో, ఎందుకంటే లిక్కర్ మూలాలన్నీ విదేశాల్లో కూడా ఉన్నాయి కాబట్టి దానికి అనుగుణంగా పర్మిషన్స్ కూడా కొన్ని తీసుకోవాలి అధికారులను పంపడానికి, అలాగే ఆధారాలు సేకరించాం కాబట్టి చర్యలు భారీగానే ఉండబోతున్నాయి. అందుకే మంత్రి గారిని కూడా కాస్త సలహాలు అడగడానికి, వారి నుంచి సహాయం పొందడానికి వెళ్ళారేమో అన్న అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేశారు. అయితే ఇది ఒక కోణం. అయితే ఈరోజు జరిగినటువంటి ఇంకొక పాయింట్, ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ హైదరాబాద్లో ఉన్నటువంటిది DSR infrastructure private limited, DSR group వాళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ అనేవి జరిగాయి. ఎందుకు జరిగాయి ఏంటి అన్నటువంటి దాంట్లో పూర్తి వాస్తవాలు అనేటువంటివి ఇంకా పూర్తిగా రావాలి. అయితే ఈ డిఎస్ఆర్ దీనికి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్కి ఏంటి సంబంధం అంటే మళ్ళీ మధ్యలో కింగ్ పిన్గా ఉన్నటువంటిది రాజ్ కేసిరెడ్డి, ఈ పేరే బలంగా వినిపిస్తోంది. ఎందుకు ఏంటి అని అడిగితే డిఎస్ఆర్ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నటువంటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఇంకొక కంపెనీ ఉంది, దాని పేరు శ్రీనివాస కన్స్ట్రక్షన్స్. ఈ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ ద్వారానే రాజ్ కేసిరెడ్డి భారీ ఎత్తున నగదు లావాదేవీలు నిర్వహించాడు అన్న ఆధారాలు సిట్ వాళ్ళకి దొరికాయి. సో దీంతోటే దీనికి ఆ డైరెక్టర్లు ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళకు కూడా ఇందులో ఏమైనా ఉందా, వాళ్ళకి తెలిసి జరిగిందా అన్నటువంటి ఒక అనుమానంతో ఈ సోదాలు జరుగుతున్నాయి అని చెప్పి ఒక బ్రేకింగ్ సమాచారం కూడా బయటికి తెలుస్తున్నటువంటి అంశం. మరి ఈ నేపథ్యంలో ఈ డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్కి ఒకవేళ నిజంగానే లింక్ ఉందా, నిజంగా వాళ్ళకి లేకపోతే ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ ఇంకొక అనుమానం కలిగిస్తున్నది ఏంటి అంటే ఈ మొత్తం అంతా కూడా ఈ డిఎస్ఆర్ ఎక్కడైతే హైదరాబాద్లో బయోడైవర్సిటీ పార్క్ ఆపోజిట్లో ఆర్ఐటి హాస్పిటల్స్ అని ఉంటుంది, ఆ హాస్పిటల్స్ నిర్మాణం అంతా కూడా డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళే చేశారు. అందులోనే హాస్పిటల్ని రన్ చేస్తున్నటువంటిది కూడా కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, కేసిరెడ్డి రాజా ఎవరైతే ఉన్నారో నిందితుడుగా అతనే ఆ ఆర్ఐటి హాస్పిటల్స్ని ఆయన వైఫే దాంట్లో ఉండి పని చేస్తున్నటువంటిది. సో దీని నిర్మాణం అంతా డిఎస్ఆర్ వాళ్ళే చూసుకున్నారు. సో ఇక్కడే లింక్ కలుస్తోంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి సిట్ వాళ్ళు దీనికి సంబంధించిన పూర్వాపరాలన్నీ కూడా వెలుగు తీసేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. అందుకే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు కూడా దీని మీద ఉప్పు అందించడంతో డైరెక్ట్గా డిఎస్ఆర్ మీద అక్కడ విచారణ కోసం వచ్చి అయ్యా మీ లెక్కలన్నీ చూపించండి అని చెప్పి సోదాలు చేస్తున్నారు అన్నటువంటి తెలుస్తుంది. ఒకవేళ లిక్కర్ స్కామ్లో ఉన్న నిధులన్నీ కూడా ఈ కంపెనీల్లోకి పంపిణీ జరిగాయి అన్నటువంటి ఆధారాలు వస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో నిజంగానే ఒక భారీ కుదుపు అని చెప్పచ్చు. ఎందుకంటే చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కంపెనీ డిఎస్ఆర్, ఆ DSR group. So ఈ డిఎస్ఆర్ గ్రూప్ ఇటువంటి పనులు చేసిందా అని ఒక్కసారి ముద్ర పడింది అంటే మాత్రం పాపం నిజంగానే వాళ్ళ గుడ్ will పోతుంది.
సో అటువంటి జరగకూడదు అంటే ఒకవేళ మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఆధారాలని కూడా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు, సిట్ వాళ్ళకి ఇవ్వాలి. అట్ the same time పబ్లిక్కి తెలియజేయాలి వాళ్ళ నమ్మకం పోకుండా ఉండడం కోసం అని చెప్పి. ఎందుకంటే ఏదో గాలి వార్తలాగా ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేయడం కాదు కదా మన పని, డెఫినెట్గా. సో వాళ్ళ మీద బాధ్యత ఉంది, వాళ్ళకి మాకు సంబంధం లేదు, మేము కేవలం చేసింది ఇక్కడ నిర్మాణం మాత్రమే, వాళ్ళు అడిగారు నిర్మించి ఇచ్చాం, ఇంతకు మించి మాకేం లేదని వాళ్ళే బయటకు వచ్చి చెప్పాలి. అలాగే సదరు వెంకటకృష్ణారెడ్డి గారు శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ వాళ్ళు కూడా రాజకేశ్ రెడ్డికి మాకు సంబంధం లేదయా నాయన, ఇదిగో ఆడిటింగ్ రిపోర్ట్లు అని చెప్పి వాళ్ళు కూడా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఏపీ లిక్కర్ స్కామ్ ఎంత పని చేసింది అంటే పేరు ప్రఖ్యాతులుండి పరువు మర్యాదలతో బతుకుతున్నటువంటి ఎంతో పెద్ద పెద్ద కుటుంబాల్ని రోడ్డుకు లాగుతున్నటువంటి పరిస్థితి. ఏం చేస్తాం, కర్మ అలా కాలింది. ఇది ప్రస్తుతం అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం. దీని మీద మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.